గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడి మాతృపేణ సంస్కృత నమస్తే నమస్తస్తే నమస్తస్తే స్త్రీ నమో నమ జయ గురు దాత్రేయ నమహ అయించుతీ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి నేను పాలపర్తి గురునా శర్మ ఈ రోజున మనం చెప్పుకోపోయే కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఈ రోజున మనకి ప్రతి ఒక్క మానవుడికంతా కూడా ప్రతి ఒక్క మనిషికంతా కూడా తీరని కలలాగా ఉండే ఒక కోరిక ప్రధానమైన కోరిక ఏంటంటే స్వగృహం కావాలి సొంత ఇల్లు కావాలి ఆ సొంత ఇల్లు కావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మీషాది ద్వాదశ రాశుల వాళ్ళు వాళ్ళ జాతకరిత్యా ఉన్న లగ్నవశాత్తు చూసుకుంటే స్థానం గృహస్థానం అని చెప్పేసి అంటారు ఆ గృహస్థానానికి అధిపతి ఆ యొక్క చతుర్థాధిపతి మరియు దశమాధిపతి పంచమాధిపతి అష్టమాధిపతి అంతా కూడా జోక్రంగా ఉన్నప్పుడు గోచార రీత్యా కానీ గురుబలం కుదిరినప్పుడు శుక్రబలం కుదిరినప్పుడు గృహయోగం స్థిరంగా వస్తుంది దశ అంతర్దశ విధానంలో దశ విధానంలో ఒక దశ అనేది మనకు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ పరిష్కారం చేసుకుంటే కనుక గృహయోగం కలుగుతుంది అత ఇతిహాసంగా భూమండలం అంతా కూడా చూసుకుంటే గృహానికి అనుకూలంగా ఉండేది మనకంతా కూడా ప్రధానంగా చతుర్థ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా గోచార రీత్యా కానీ చతుర్థ స్థానాన్ని మనకి మాతృస్థానము గృహస్థానము గృహయోగం కోసం చెప్పేది మనకి ప్రధానంగా చూసుకుంటే విద్యాయోగం కోసం చెప్పేది కూడా స్థానం అని చెప్పేసి ఉంటారు తద్వారా ఈ యొక్క స్థానంకి అధిష్టాన దేవత అంతా కూడా ప్రధానంగా భూమాతగా ఉంటుంది తర్వాత అంగారకుడంతా కూడా గృహయోగానికి కారణమవుతాడు బృహస్పతి అంతా కూడా గృహయోగానికి కారణమవుతాడు విపరీత రాజయోగము భోగభాక్యాలకు అధికత అయిన శుక్రుడంతా కూడా గృహయోగము విలాసవంతమైన జీవితము భోగభాగ్యమైన జీవితము రాజయోగానికి కరగడం అంతా కూడా ఇక్కడ శుక్రుడు బృహస్పతి మరియు అంగారవుడు కారణమవుతారు ప్రధానంగా ఇంద్రుడంతా కూడా కారణమవుతారు అనమాట ఇంద్రుడు అని గ్రహం లభించిందంటే ప్రతి ఒక్కడు కూడా రాజయోగం నాకు మనకంతా కూడా తెలిసిందే ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకంలో గ్రహయోగాలు చూసుకొనేసి యొక్క స్థితిగతి ఆధారంగా కానీ మనకి జాతకంలో ఉన్న యోగాల ఆధారంగా కానీ గ్రహాల యొక్క కలియిక వాటి దృష్టి ప్రభావం అంతా కూడా కలిసి ఉంటే కనుక నిర్భరైత రాజయోగంతో ప్రతి ఒక్కళ్ళు కూడా గృహయోగంలో ఉండి మంచి స్వగృహం లభించడం కానీ నవమ స్థానాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్తారు చతుర్థ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్తారు పితృమూలకమైన ఆర్జితం కానీ మాతృమూలకమైన ఆర్జితం కానీ అంటే తండ్రి సంపాదించిన తరతరాలకు వచ్చిన ఆస్తి నుంచైనా కానీ వాళ్ళకి గృహయోగం లభించడం కానీ మరియు మాతృమూలకమైన తల్లి తరపు నుంచి వచ్చిన స్థిర అయినా కానీ తల్లి సంపాదించిన ఆస్తి అయినా కానీ రావడం వల్ల వాళ్ళకంతా కూడా పూర్వజన్మ కర్మశిషాన్ని బట్టి పూర్వజన్మ పుణ్యాపుణ్య ఫలితాల బట్టి వాళ్ళకంతా కూడా ప్రతి ఒక్క మానవుడికి జాతకరీత్యా ప్రధానంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా గృహస్థానం ఉందా లేదా గృహయోగం ఉందా లేదా భూసంపదం ఉందా లేదా స్థిర ఐశ్వర్యం ఉందా లేదా స్థిర ఆస్తి ఉందా లేదా జాతకం ప్రభావంగా చెప్పడం జరుగుతుంది మరియు ఏకాదశ స్థానంలో కూడా ఏకాదశ స్థానంలో సర్వే శుభగ్రహ శుభ ఫల ప్రాప్తి అర్థమని చెప్పేసి అంటారు ఏకాదశ స్థానం ఎప్పుడైనా కానీ రాజయోగ కారణం అవుతుంది ఎప్పుడైనా కానీ ప్రతి వాళ్ళకు కూడా ప్రతి జీవితంలో కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషన్ పుణ్య ఫలితాన్ని కేంద్రంగా చెప్పుకునేదంతా కూడా ప్రధానంగా పుణ్య ఫలితాన్ని అనుభవించే రకంగా చేసేది ఏకాదశ స్థానం పుణ్యస్థానం అనేది నవమస్థానం అయితే పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అనుభవించేటట్టు చేసేది ఏకాదశ స్థానం అవుతుంది తద్వారా మనకంతా కూడా పూర్వపుణ్య స్థానము పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని రాజయోగా నుంచి అంతా కూడా ఏక స్థానం అవుతుంది తద్వారా మనకి గృహయోగం అంతా కూడా అందరికీ వచ్చే విధంగా పరిష్కారం చెప్పుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మనకి పూర్వం ఇతిహాసం అంతా కూడా చెప్పుకోవడం చెప్తున్నాం ప్రధానంగా ఈ యొక్క వరాహస్వామి భూ వరాహస్వామి యొక్క చరిత్ర వినడం వల్ల శీఘ్రంగా ధనయోగాలు రావడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ పరిష్కారం అంతా కూడా చెప్పడం వల్ల చిన్న పూజా విధానం అంతా కూడా చెప్పడం నవగ్రహ శాంతి హోమాది విరాధనలో ఏ గ్రహానికి ప్రధానంగా చేసుకోవాలి లగ్నవశాత్తు చెప్పడం మరియు వశాత్తు అయితే కనుక అది వేరేగా ఉంటుంది లగ్నానికి చతుర్థ స్థానాన్ని కేంద్రంగా చెప్పుకొని నవమ స్థానాన్ని కేంద్రంగా చెప్పుకొని ఆ గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా అందరికీ కూడా గృహయోగం ఎప్పుడు వస్తుందో ప్రాయంగా చెప్పడం జరుగుతుంది నేను చెప్పిన పరిష్కారం అంతా కూడా క్షుణ్ణంగా మీరు అంతా కూడా తెలుసుకొని ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకొని మీరంతా కూడా హోమాది కార్యక్రమాలు దాన కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా అందరికి కూడా గృహయుగం లభిస్తుంది మంచి ఫలితాలంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది కావున అందరూ కూడా ఈ పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా చేసుకోండి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క భూవరాహ స్వామి యొక్క మూల మంత్ర విధానంగా ఎవరైతే చేసుకుంటారు పురుషు సూక్త విధానంగా స్త్రీ సూక్త విధానంగా చేసుకోవడం వల్ల విశేషమైన హోమాలు విశేషమైన ద్రవ్యాలతోటి తామర పూలు తామర గింజలతో కానీ తెల్ల ఆవాలతో అయినా కానీ స్వామివారికి ప్రీతికరంగా ఈ యొక్క తెల్ల నువ్వులతో అయినా కానీ ప్రధానంగా హోమం ఆచరించుకున్న వాళ్ళకి ప్రధానంగా వీరికంతా కూడా ముగ్గర ధాన్యం అని చెప్పేసి అంటారు ముద్గ్ర ధాన్యం అంతా కూడా చూసుకునేసి మరియు కందికప్పు కానీ చేసుకోవడం వల్ల ఈ యొక్క ధాన్యంతో ఈ యొక్క హవిస్సునంతా కూడా భగవంతుడికి ఇవ్వడం వల్ల యజ్ఞాతక్రతలు చేసుకోవడం వల్ల భగవంతుడంతా కూడా తృప్తి పొంది మనకు కోటి వరాలు ఇచ్చే దేవుడిగా మారుతారు ప్రధానంగా ప్రతి ఒక్క దేవతలకంతా కూడా ఏ రకంగా వాళ్ళకి హవనం చేయాలి యజ్ఞాతక్రతులు ఆచరించుకోవాలి మూలమంత్ర విధానంగా కానీ పురుష సూక్త శ్రీ సూక్త విధానంలో ప్రధానంగా శ్వేతవరాహ రూపంలో ఉన్న భూవరాహ స్వామి యొక్క చరిత్ర విని ఆ భూవరాహస్వామి ఆరాధన చేసుకుంటూ నిత్యమంతా కూడా ఆ భూమిని ఉద్ధరించిన యొక్క వరాహస్వామి యొక్క చరిత్ర అంతా కూడా మననం చేసుకొని తద్వారా భూయోగము ధనయోగం అంతా కూడా లభించే విధంగా స్థిర ఆస్తి లభించే విధంగా అందరూ కూడా ఈ పరిహారం ఆచరించుకోవడం వల్ల యజ్ఞాతికృతులు చేయడం వల్ల లక్ష్మీ నరసింహ స్వామి యొక్క మూలమంత్ర విధానంగా ప్రధానంగా పురుషు సుప్త విధానంగా యజ్ఞాతిక్రతులు విశేష హోమానం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా యజ్ఞాధికృతులు చేసుకున్న వాళ్ళకి శాంతి హోమాది కార్యక్రమాలు హోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి శీఘ్రాతి శిఖరంగా గృహయోగము భూయోగము వస్తు యోగము వాహన విపరీత రాజ్యయోగం అంతా కూడా అఖండమైన జీవితం భోగభాగ్యమైన విలాసవంతమైన జీవితం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే వరాహస్వామి వరాహస్వామి చరిత్రలో భాగంగా హిరణ్యాక్షుడు హిరణ్యకషుడు అనే ఒక రాక్షసులు ఉంటారు ప్రధానంగా ఆ రాక్షసులంతా కూడా లోక మారి దేవతలంతా కూడా పీడించాలి త్రిలోక పాలన చేయాలి అంతా కూడా అన్ అన్ని లోకాలు కూడా మా పాలన ఉండాలని చెప్పేసి ఈ యొక్క బ్రహ్మలోకము కైలాసము మరియు ఇంద్ర అంతా కూడా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు అంతా కూడా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు అంతా కూడా మానవుల్ని ఋషుల్ని సాధు సంతలంతా కూడా మహా ఋషులంతా కూడా యజ్ఞాతి క్రతలు చెప్పకుండా బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు ఒకరోజు ఒక రోజున హిరణ్యాక్షుడు హిరణ్యాక్షుడు ఆయన బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేశాడట ఆ రాక్షసుడు దాని కూడా ఎటువంటి తపస్సు చేశాడయ్యా అంటే ఎప్పుడైనా కానీ ఏ దేవతతో కానీ ఏ అత్తరంతో కానీ ఎటువంటి శస్త్రంతో అయినా కానీ ఎటువంటి మంత్రంతో అయినా కానీ ఎటువంటి దేవతతో అయినా కానీ నాకు మరణం లేకుండా ఉండాలి భూమి మీద కానీ నీళ్ళ మీద కానీ ఎటువంటి మరణం లేకుండా ఉండాలి మరియు ఆ యొక్క మరణం అంతా కూడా లేకుండా నాకు మృత్యువాద లేకుండా అమరత్వం వచ్చే విధంగా వరం కావాలి అని చెప్పేసి అని అడిగారట అమరత్వం అనేది మానవులకు సహజం కాదు ఎవరైనా కానీ పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు అని చెప్పేసి బ్రహ్మ వరం ఇవ్వడం ప్రధానంగా ఎటువంటి వరం ఇచ్చే ఇచ్చాడంటే నీకు అంత అగ్నం చెప్పిన విధానంగా మరణం అయితే రాదు కానీ మరణం వస్తుంది కానీ మరణం అయితే రాదు నువ్వు చెప్పిన విధానంగా మరణం అయితే రాదు అని చెప్పేసి వరం ఇచ్చాడనమాట ఆ బ్రహ్మ ఇచ్చిన వరంలోకి ఒక శక్తితోటి లోకకంటలుగా మారి అంత అంతా కూడా జనాలని పీడించడం హింస పెట్టడం ఈ యొక్క చంపడం అనేది చేస్తూ ఉండేవాడు ఆ యొక్క దుష్కర్యణంతా కూడా యొక్క అంతా కూడా చూసి ఈ యొక్క అవతారం అంతా కూడా ఎక్కాడనమాట శ్వేత వరాహ రూపంలో అంతా కూడా అవతారం ఎత్తడం ఆ భూమాతనంతా కూడా సాగర మతలలో నుంచి తీసుకురావడం సాగరం ఒడ్డు నుంచి సాగరం ఒడ్డు నుంచి తీసుకురావడం ఈ యొక్క భూమండలం అంతా కూడా ఇబ్బంది పెట్టుకుంటూ సాగరాన్ని దగ్గరకు తీసుకెళ్ళేట హిరణ్యాక్షుడు ప్రధానంగా హిరణ్యాక్షుడు వెళ్ళిన తర్వాత హిరాణ్యాక్షుడు కూడా సముద్రం లోపలికి ఆ భూమాండ్రంతా భూమిని గోళాకారంలో చేసి ఆ భూమిని అంతా కూడా తీసుకెళ్ళి భూమాతలంతా కూడా తీసుకెళ్ళి ఆ యొక్క సాగర మధ్యంలో అంతా కూడా పెట్టాడట భూమి అంతా కూడా నీళ్ళలో ఉండడం వల్ల లోకాలంతా కూడా వితిల్లాయి తద్వారా మహావిష్ణువు ఈ యొక్క శ్వేత వరాహ రూపంలో ఉండి దివ్యమైన అవతారం రూపంలో ఉండి ఆ వజ్ర వజ్ర వజ్రకూరంతో అంతా కూడా భూమాతలంతా కూడా ఎత్తడం ధరణిని ఉద్ధరించడం అంతా కూడా దివ్యమైన చరిత్ర ఎప్పుడైతే కనుక వరాహ రూపాన్ని తలుచుకోవడం వల్ల అకడమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది శ్వేత వరాహ రూపం యజ్ఞ వరాహ రూపం అంటారు దాన్ని అంతా కూడా యజ్ఞాధికర్తలు కావాలన్నా ఈ యొక్క యజ్ఞవరాహ రూపాన్ని ధరించాలి ప్రధానంగా పుణ్యప్రాప్తి కలగాలన్నా కానీ ఈ యొక్క యజ్ఞవరాహ రూపాన్ని కానీ భూవరాహ రూపాన్ని కానీ భూమిని ముద్రించినగా ప్రధానంగా భూమి మాతనంతా కూడా తన కూరల మీద వరాహ రూపం అంటే ఒక వరాహము అంటే తెలుగు భాషలో అంతా కూడా దాన్ని పంది అంటారు మామూలుగా గారు ఆ యొక్క వరాహ రూపం అని చెప్పేసి అని వరాహ రూపాన్ని అంతా కూడా ఎత్తి ఈ యొక్క వరాహ రూపంలో ఉండే గోమాతనంతా ప్రధానంగా భూమి గోళాకారంలో ఉండే గోమాతనంతా కూడా వరాహ రూపంలో ఉండే వరాహ అవతారంలో ఉండే మహావిష్ణు అంతా కూడా ఎత్తి ఒక ఉతిష్టమైన స్థానంలో కూర్చోబెట్టారనమాట ఈ యొక్క భూమిని అంతా కూడా సాగర మధుర నుంచి సాగరం దగ్గర నుంచి సాగరం యొక్క మధ్యస్థానం నుంచి అంతా కూడా తీసుకొచ్చి రక్షించడం ఈ ఇతిహాసం అంతా కూడా రాక్షసులంతా కూడా సంహారం చేయడం ఆయన బ్రహ్మ చెప్పిన ఇచ్చిన వరాన్నంతా అంతా కూడా గుర్తు చేసుకొని దేవతతో కానీ నరుడితో కానీ ఎవరితో కానీ మరణం లేకుండా ఉండే విధంగా ఆ జంతువు కానీ ఈ జంతువు లేకుండా మరణం లేకుండా విధంగా ఒక శరీరం అంతా కూడా మనిషి అక్రంలో ఉంది ముఖం అంతా కూడా వర వరాహ రూపంలో ఉంది దివ్యమైన వరాహ రూపంలో యజ్ఞవరాహ రూపంలో స్వర్ణాకరంగా శ్వేత వరాహ రూపంలో అంతా కూడా ఉండడం వల్ల ఇటువంటి వరాహ రూపం అంతా కూడా దివ్యమైన శక్తివంతమైన వరాహం ఇదంతా కూడా సాక్షాత్ మహావిష్ణు అవతారం కావున ఆ రాక్షసంహారం అంతా కూడా చేశారు తద్వారా ఈ యొక్క రాక్షసుడి యొక్క సంహారం జరిగింది కాబట్టి వరాహుల యొక్క ప్రధానంగా వరాహస్వామి యొక్క ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల మనకి తిరుపతి దగ్గర ఉండే వరాహ భూమి అంతా కూడా ప్రధానంగా వరాహస్వామి యొక్క చరిత్ర అంతా కూడా ఉండడం తిరుపతి యొక్క పుణ్యస్థలం అంతా కూడా వరాహస్వామి యొక్క స్థలంగా మారడం ప్రధానంగా తిరుపతి వెంకటేశ్వరస్వామి దర్శనం చేసుకోవాలంటే మున్ముందుగా వరాహస్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశస్వామి దర్శనం చేసుకోవాలని చెప్పేసి వరమైవడం మీదంతా కూడా కలియుగంలో అంతా కూడా జరిగింది ప్రధానంగా ఇతిహాసం అంతా కూడా మనకు జరిగిన విధానం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చూసుకొని ప్రధానంగా ఈ యొక్క వరాహస్వామి యొక్క చరిత్రనంతా కూడా మనం చేసుకోవాలి భూమిని ఉద్రించిన వరాహస్వామి భూమిని అంతా కూడా తన కూరల మీద పెట్టుకొని రక్షించిన వరాహస్వామి అంతా కూడా మనం చేసుకొని ఓం నమో భగవతే పూవరాహయ నమ ఓం నమో భవతి ధరణి ఉద్రాయి భూవరాహాయి నమ ఇటువంటి నామానంతా కూడా ప్రతినిష్టను కూడా మీరు విండగానే చరిత్రగానే విండడం వల్ల ప్రధానంగా శీఘ్రాతి శీఘ్రంగా మీకు భూసంపద రావడానికి ఆస్కారం ఉంటుంది ధన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు మంచి యోగకరమైన గృహయోగం శీఘ్రంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ మీ జన్మజాతకంలో ప్రధానంగా గృహయోగం ఎప్పుడు స్థితిస్తుందని చెప్పేసి అని జ్యోతిష పండితులతో మీరంతా అక్కడ చూపించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా జన్మజాతకం ప్రవశాత్కం మీకంతా కూడా ఒక అరగంటలో మీకంతా ఇప్పుడు జాతకం చూసి చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ గృహయుగం ఈ సమయంలో వస్తుంది ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి రోజు ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది చెప్పిన పరిష్కారాలు ఆచరిస్తే మీకు అఖండమైన గృహయోగము భోగభాగ్యమైన జీవితం విపరీత రాజయోగంతో విలాసవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాజయోగంతో మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున అఖండమైన ధనధాన్యాల సమృద్ధి కలిగి అష్టైశ్వర్య యోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు లగ్నవశాత్తు మేషలగ్నం నుంచి ఈ యొక్క మీన లగ్నం దాకా ప్రతి ఒక్క లగ్నవశాత్వం అంతా కూడా ఎటువంటి లగ్నాలకంతా కూడా ఎప్పుడు గృహయోగం లభిస్తుంది ఏ పరిష్కారం చేసుకుంటే గృహయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేసి నీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది చెప్పిన పరిష్కారం అంతా కూడా తూచా తప్పకుండా పాటించండి యజ్ఞాధికృతలు చేసుకుంటేనే మంచి భూయోగము వస్తుయోగము ప్రధానంగా మీకు స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆ పరాశక్తి యొక్క అనుగ్రహంతో భూవరాహుడు అనే ఒక అనుగ్రహంతో అంతా కూడా భూ వరాహస్వామి యొక్క అనుగ్రహంతో ప్రధానంగా మీకంతా కూడా భూవరాహస్వామి అంతా కూడా వరాహస్వామి ప్రధానంగా భూమిని ఉద్ధరించిన వరాహస్వామి అనుగ్రహంతో మీకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున చెప్పిన పరిష్కారం చేసుకోండి మంచి ఫలితాలు పొందండి గృహయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిష్కారం అంతా కూడా ఆచరించండి జయగురు దత్తాత్రేయాన్ని తులగ్న జాతకులకి ప్రధానంగా గృహయోగం ఏ రకంగా లభిస్తుంది ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా ఏ హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక శీఘ్ర గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది ఇక పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని చూసుకునేసి మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా మీకు అంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా లగ్నవశాత్తు కులాలగ్న వాళ్ళు ప్రధానంగా చతుర్థ స్థానము నవస్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది దశమ స్థానంలో కనుక మంచిగా ప్రధానంగా దశమాధిపతి కానీ ఈ యొక్క గ్రహాల యొక్క శక్తిగతి ఆధారంగా జన్మ జాతకంలో ఉండి జాతకానికి లగ్నవశాత్తు చెప్తున్నాం లగ్నాన్ని కేంద్రంగా చెప్పుకొని చెప్తున్నాం ప్రధానంగా తులాలగ్న జాతకుడికి ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే తులా ఉచికం ఈ యొక్క ధనస్సు మకరం కుంభం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క చతుర్థ స్థానం చూసుకుంటే కనుక ఈ యొక్క తుల వృచ్చికం తుల వృచ్చికం దాసు మకరం ఈ యొక్క చతుర్ధాధిపతైన శనీశ్వరుడు యొక్క రంగా ఉండాలి మరియు ఇక్కడ లగ్నాధిపతైన శుక్రుడు యొక్క రంగా ఉండాలి తర్వాత అంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి అంతా కూడా రంగం ఉన్నప్పుడు శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆ ఈ యొక్క యోగం అంతా కూడా లభించడానికి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి మూలమంత్ర హోమమంతా కూడా విశేషమైన హోమాది కార్యక్రమంలో పాల్గొనడం లక్ష్మీ కుబేర హోమశాంతుల్లో పాల్గొనడం తర్వాత చండీ మూలమంత్ర విధానంగా ఈ యొక్క మణిదీపేశ్వరి మూలమంత్ర విధానంగా అంతా కూడా యజ్ఞాధిక్రతులు చేసుకోవడం భూవరాహస్వామి యొక్క మూలమంత్ర విధానంగా పురుష సూక్త విధానంగా విశేష ద్రవ్యాలతోటి యజ్ఞాధికృతులు చేసుకోవడం వల్ల విశేష దానాలంతా కూడా కూష్మాణదానము తర్వాత లవణదానము ఫలదానం అంతా కూడా చేసుకోవడం వల్ల గ్రహాలకి జపాలు శాంతి చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకి ఐదు గ్రహాలకి కారణమవుతుంది కావున జాతక వశాత్తు జాతకరించే ఏమైనా దోషాలు ఉంటాయి కనుక వాటికి పరిష్కారం చేసుకుంటూనే జప హోమాది శాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల యజ్ఞ యాగాది క్రతంలో పాల్గొనడం వల్ల దాన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల శివాభిషేకంలో పాల్గొనడం వల్ల విశేషమైన హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకంతా అక్కడ శీఘ్రాతి శీఘ్రంగా ధనయోగము వస్తు యోగము వాహన యోగము గృహయోగం అంతా కూడా లభించడానికి అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి వ్యాపారంలో అభివృద్ధి అభివృద్ధిగా రావడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోండి తద్వారా మీకంతా కూడా యజ్ఞాంతికల్లో పాల్గొండి పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆ జగన్మాత అనుగ్రహం వల్ల అందరికీ కూడా గృహయోగము భూయోగం అంతా కూడా సిద్ధించాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం మేం చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి జయ గురుదాత్రేయాన్ని